దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈ దినము సమూయేలు కొరకు మనము నేర్చుకుందాం. సమూయేలు తన తల్లి అన్న మరి సంతానం లేనప్పుడు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించి పొందుకున్న కుమారుణ్ణి, ఆ కుమారుడు దేవునికి ఏ రీతిగా ఉపయోగపడ్డాడు, మరి పరిశుద్ధమైన గ్రంథము ఆయన కొరకు ఏమి తెలియపరుస్తుంది, కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. మొదటి ఆ సమూయేలు 2వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. యెహోవా అన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి సమూయేలు కొరకు దేవుడు ఈ రీతిగా రాయించాడు. ఏమనంటే, అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. మరి తల్లి ప్రార్థన కుమారుని ఏ రీతిగా దేవుని సన్నిధానములో పెంచుతూ ఉంది. మరి ఈనాడు చాలామంది తల్లిదండ్రులు పిల్లలను బాల్యదశలోనే దేవుని సన్నిధిలో పెంచుతున్నారా? చదువు నేర్పిస్తున్నారు, మంచిదే. అన్ని ఆటలు పాటలు నేర్పిస్తున్నారు, మంచిదే. కానీ దేవుని వాక్యాన్ని బాల్యదశలో నేర్పిస్తున్నారా? ప్రార్థన నేర్పిస్తున్నారా? సండే స్కూల్కి పంపిస్తున్నారా? మరి ఇక్కడ చూడు, బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెనని పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. ఒక 7 విషయాలు సమూయేలు కొరకు నేర్చుకుందాం ఈ దినం. మొట్టమొదటిది, యెహోవా సన్నిధి ఉండి ఎదుగుచుండెను మొదటిది. రెండవది, ఇదే 2వ అధ్యాయము 26వ వచనం ఈ రీతిగా రాయబడ్డది, వర్ధిల్లుచుండెను. సమూయేలు రెండవది వర్ధిల్లుచుండెను. మూడోది మనం 3వ అధ్యాయము మొదటి వచనము ఏం చెప్తుందంటే, యెహోవా సన్నిధిలో ఉండి పరిచర్య చేయుచుండెను అని పరిశుద్ధమైన గ్రంథం రాయబడ్డది. సమూయేలు మూడోది పరిచర్య చేయుచుండెను. మళ్ళా మన 7వ అధ్యాయము 15వ వచనము ఈ రీతిగా రాయబడింది, న్యాయాధిపతిగా ఉండెను. సమూయేలు న్యాయాధిపతిగా ఉన్నాడు. మళ్ళా మనం చూస్తే ఇవన్నీ సమూయేలు గ్రంథంలో చెప్తా ఉన్నాను.
9వ అధ్యాయము, అది కూడా సమూయేలు గ్రంథమే, 9వ అధ్యాయము 6వ వచనంలో దైవజనుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉన్నాడు? దైవజనుడుగా ఉన్నాడు. అంటే నిజంగా చూడండి, ఇది 5వది. తర్వాత 6వది మనం చూస్తున్నప్పుడు అతడు బహుఘనుడుగా ఉన్నాడు. ఇదే 6వ వచనంలో మొట్టమొదటి ఏం చూసాం? దేవుని సన్నిధిలో ఎదుగుచుండెను. మొదటిది, రెండోది వర్ధిల్లుచుండెను, మూడోది పరిచర్య చేయుచుండెను, నాలుగోది న్యాయాధిపతిగా ఉండెను, ఐదవది దైవజనుడిగా ఉండెను, ఆరవది మహాగణుడిగా ఉండెను. ఏడవది చాలా ప్రాముఖ్యమైనది గుర్తుంచుకోండి. 99వ కీర్తన 6వ వచనము అక్కడ ఈ విధంగా రాయబడ్డది, ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేయువారిలో ఎవరున్నారు? సమూయేలు ఉండెను, సమూయేలు ఉండెను. మరి ఈనాడు చూడండి, తల్లి ఎంత వేదన పడ్డాది పిల్లలు లేనప్పుడు, ఎంత బాధపడ్డాది, కృంగిపోయింది. కాబట్టి మరి ఆమె దేవుని సన్నిధికి రావటానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి తన భర్త ఆమెను ఎంకరేజ్ చేశాడు, బలపరిచాడు. ఎందుకు బాధపడుతున్నావు అన్నా, ఎందుకు ఏడుస్తున్నావు, పిల్లలు లేరని ఎప్పుడన్నా నేను అన్నానా, ఎందుకు ఏడుస్తున్నావు? 10 మంది కుమారుల కంటే నేను విశేషమైన వాడను, శ్రేష్టమైన వాడను కానా, ఎందుకు అన్నము తినట్లేదు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని ఆమెను ధైర్యపరిచి, ఓదార్చి, ఆదరించి, ఆమెతో మాట్లాడి ఆమెను దేవుని సన్నిధికి తీసుకెళ్ళిన తర్వాత ఆమె ప్రార్థన జీవితము కలిగింది. ఈనాడు కూడా అనేక మంది వివాహమైన స్త్రీలు, ఒకవేళ మీకు సంతానము లేకపోతే అన్నవలే ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు సమూయేలు ఇచ్చినట్టుగా మీకు ఇస్తాడు. ఒక సంతాన విషయంలో కాదు, ఇంకే విషయంలో అయినా సరే, అప్పులున్నాయా, రోగాలున్నాయా, సమస్యలున్నాయా, బాధలున్నాయా, కష్టాలు ఏమి ఉన్నా కూడా అన్నిటికీ జవాబు ఒక్కటే గుర్తుంచుకోండి, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన ఊపిరి. యేసుక్రీస్తు ప్రభువారు కొత్త నిబంధనలో చాలా విషయాలు చెప్పాడు. నిత్యము ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, మెలకువలి ప్రార్థన చేయండి, విసుకక ప్రార్థన చేయండి, నిత్యము ప్రార్థన చేయమని యేసు క్రీస్తు ప్రభువారు తెలియపరిచాడు. ఎందుకో తెలుసా?
మేలులు జరగాలంటే ప్రార్థనే, అద్భుతం జరగాలంటే ప్రార్థనే, ఆశీర్వాదం పొందుకోవాలంటే ప్రార్థనే, రోగం పోవాలంటే ప్రార్థనే, సమస్యలు పోవాలంటే ప్రార్థనే, ప్రమాదాలు తప్పించబడాలంటే ప్రార్థనే, ఆత్మలో ఎదగాలంటే ప్రార్థనే, అన్నిటికీ మూలం ప్రార్థనే. మరి ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో ప్రార్థన లేదు, ప్రార్థన లేదు. హంగామాలు ఆర్భాటాలు ఎక్కువ అవుతున్నాయి. శరీరానికి ఇచ్చిన సమయము ఆత్మకి ఇవ్వలేకపోతున్నారు. అందుకే చూడు, ఆ తల్లి దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించింది కాబట్టే కుమారుని దేవునికి అప్పగించింది. దేవుడు ఇక్కడ మనం చూస్తే 7 రకాలుగా దేవుడికి ఉపయోగపడుతున్నాడు. మరి నీవు ఉపయోగపడుతున్నావా? నీ పిల్లలు ఉపయోగపడుతున్నారా? మరి ఇలాంటి సాక్ష్యము ఉందా మన పిల్లలలో? ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి, ఇలాంటి ప్రవర్తన కలిగి, ఇలాంటి భక్తుడు భక్తురాళ్ళు మన గృహాలలో ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. అందుకే సమూయేలును దేవుడు వాడుకున్నాడు. మీరు అన్నలాగా ప్రార్థిస్తే, మీరు అన్నలాగా మీ పిల్లలను దేవునికి అప్పగిస్తే, దేవుడు రేపు సమూయేలులాగా మీ పిల్లలను వాడుకుంటాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి దుష్టతకు పోకుండా సహాయం చేయండి. సమూయేలు కొరకు మీరు నేర్పించిన విధానం బట్టి నీకు వందనాలు. మేము కూడా తండ్రి అన్నలాగా ప్రార్థించే మనసు మా అందరికీ మీరు అనుగ్రహించమని, ఇంకా వినబోతున్న వారికి కూడా అనుగ్రహించమని, మా పిల్లలు అందరి పిల్లలు అలా వాడుకొని మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.